నంద్యాల జిల్లా నందికొట్కూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ రెడ్డి సీఎం చంద్రబాబుకు స్థానిక ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వానికి 80,000 ఓట్లు వేసిన నియోజకవర్గం ప్రజలందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ ఎన్నికలలో ప్రజలు టీడీపీ ప్రభుత్వానికి పట్టం కట్టారని, మేము ఓటమిని అంగీకరిస్తున్నామని, అయినప్పటికీ మేము ప్రజలతో ఉంటూ ప్రజా సంక్షేమం తెలుసుకుంటూ వారితోనే ఉంటామని తెలిపారు. ఇక నందికొట్కూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం చేస్తామని, ఇక ప్రజలతో ఉంటూ గడప గడపకు తిరిగి ప్రజలకు మేలు చేస్తామని తెలిపారు.
గారు మన పార్టీ ముఖ్య నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న గారు, నందికొట్కూరు నేత, ఎంతో ఈ 2019 నుంచి ఎన్నో సంస్కరణలు చేశారు, ఎంతో సంక్షేమాన్ని ఇచ్చారు, ఎన్నో అభివృద్ధి పథకాలు పెట్టారు, ఎంతో మంచి చేశామనుకున్నాము. ఇంకా చేయాలన్న తపనతోనే ఈ 5 సంవత్సరాలు కూడా నందికొట్కూరు ప్రజలకి చేదోడు వాదోడుగా ఉన్నాము. కానీ ఎక్కడో ఏదో లోటుపాటు, ఎక్కడో ఏదో తెలియని తప్పు జరగడం వల్ల ప్రజలు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించలేదని ఈ ఓటమిని మేము అంగీకరిస్తున్నాము. అంగీకరించి కుంగిపోలేదు. అంగీకరించి ఈ రోజు నుంచి కూడా రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ నియోజకవర్గంలో ప్రతి గడపకి వెళ్తాము, ప్రతి తలుపు తడతాము, ప్రతి కష్టం, ప్రతి ప్రజల యొక్క కష్ట సుఖాల్ని పంచుకుంటాము, ప్రతి ప్రజల యొక్క ఆశలు, వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో తప్పకుండా తెలుసుకుంటాము.